War 2 టీజర్పై Kodali Nani shocking comments. Kodali Nani War 2 టీజర్ని చూసి ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. ఇది కదా అసలైన Jr.ఎన్టీఆర్ అంటూ ఫిదా అయిపోయారట. మరి అసలు విషయం ఏంటంటే, యంగ్ టైగర్ Jr.ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకన వార్ 2 చిత్ర బృందం ఎంతో గ్రాండ్గా టీజర్ని రిలీజ్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ టీజర్ని చూసినటువంటి అభిమానులు, సినీ తారలు, రాజకీయ నేతలు ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఫిదా అయిపోయారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే ఈ టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకోగానే వెంటనే కొడాలి నాని గారు ఈ టీజర్ని వీక్షించారట. మరి కొడాలి నాని గారికి అలాగే ఎన్టీఆర్కి మధ్య ఉన్న బాండింగ్ గురించి మనందరికీ తెలిసిందే కదా. సొంత అన్నదమ్ముల వలె ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఒకరికొకరు తోడుగా ఉంటారు. అయితే మరి అలాంటి కొడాలి నాని గారు తన తమ్ముడు లాంటి Jr.ఎన్టీఆర్ యొక్క వార్ 2 టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకొని వెంటనే ఈ టీజర్ని వీక్షించారట. అనంతరం కొడాలి నాని గారు మాట్లాడుతూ, దీన్ని టీజర్ అంటారా? ఈ టీజర్ని చూస్తుంటే నాకైతే వణుకొచ్చేసింది. ఎన్టీఆర్ యొక్క హైప్, తన యొక్క వాయిస్ ఓవర్తో వచ్చినటువంటి డైలాగ్ అన్నీ కూడా ఒక హైప్ని క్రియేట్ చేశాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఎన్టీఆర్ హృతిక్ రోషన్ యొక్క కాంబినేషన్ అంటేనే ఆ సినిమా దద్దరిల్లిపోవాల్సిందే. అయితే ఈ యొక్క టీజర్లో మాత్రం ఎన్టీఆర్ అలాగే హృతిక్ రోషన్ ఇద్దరు కూడా ఒకరికొకరు తలపడబోతున్న నేపథ్యం చూస్తే గూస్ బంప్స్ వచ్చేసాయి. నెక్స్ట్ ఏం జరగబోతుందా అంటూ మైండ్ అంతా కూడా బ్లాక్ అయిపోయింది. ఓవరాల్గా ఈ టీజర్ మాత్రం దుమ్ము లేపేసింది అంటూ యంగ్ టైగర్ Jr.ఎన్టీఆర్ యొక్క వార్ 2 టీజర్ గురించి షాకింగ్ కామెంట్స్ చేశారట కొడాలి నాని గారు.